హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మన పూల మొక్కలది ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి మొన్న. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. నేను ఆ రోజు వీడియో ఆ రోజే తీసి పోస్ట్ చేస్తానండి. ఎప్పుడు పాత వీడియోనైతే ఎప్పుడు పోస్ట్ చేయను అనమాట. అప్పటిదాకా చాలా అందంగా చాలా హెల్తీగా ఉండే ప్లాంట్ ఒక్కరోజు ఒక్క రోజులోనే మొత్తం ఆకులన్నీ నల్లబడిపోయి ఒకే రోజు నైట్లో మొక్కలన్నీ ఆకులన్నీ బాగా ఎండిపోయినట్టు అయిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. సో ఏంటా అని చూస్తే అది దానికి ఏదో పెస్ట్ వచ్చింది, కానీ ఏమీ కంటికి కనిపించట్లేదు అసలు, పురుగులు కానీ అలాంటివి ఏమీ కనిపించట్లేదు అనమాట. సో నేను మీకు చూపిస్తాను తర్వాత, ఇప్పుడు వీడియోని లాస్ట్ దాకా చూడండి, చూపిస్తాను. చిన్న చిన్న చీడ పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఆకుల్ని కూడా తినేస్తున్నాయి అన్నమాట. కొన్ని పురుగులు అయితే పువ్వుల జోలికి వెళ్ళట్లేదు, కానీ ఆకుల్ని మాత్రం తినేస్తున్నాయి అన్నమాట. ఆఖరికి మనీ ప్లాంట్ని, ఇండోర్ ప్లాంట్ని కూడా వదలట్లేదు అనమాట. సో ఇదొక విధమైన ఫంగస్ లాగా వచ్చేసింది అనమాట. తెల్ల ఇదేంటి పిండి పురుగు అని అంటారు కదా దీన్ని. సో ఇది వచ్చిందనమాట, ఇండోర్ ప్లాంట్కి వచ్చిందనమాట ఇది. సో ఇలాంటివి చీడ పురుగుల్ని, పిండి పురుగుల్ని, మనకి పెస్ట్ మొక్కలకు వచ్చిన పెస్ట్ని పోగొట్టాలంటే మనం ఇంట్లో ఏదో ఒకటి రెడీ చేసి మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది అప్పుడప్పుడు. సో ఏంటంటే నేను ఇవాళ ఒక మంచి టానిక్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట మొక్కలకి, దాన్ని మీకు చూపించబోతున్నాను. లాస్ట్కి మనీ ప్లాంట్ ఆకుల్ని కూడా వదలలేదన్నమాట. సో వీటిని కూడా చిల్లులు పెట్టేసాయి. ఉదయాన్నే చాలా వరకు ఆకులన్నీ తీసి పారేసాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గులాబీ మొక్కలకి మందార మొక్కలకి మాత్రం స్పెషల్గా ఈ విధంగా అయిపోతున్నాయి అనమాట. అంటే నిన్న ఈవినింగ్ చూసాను నేను, ఆకులంతా బాగా హెల్తీగా ఉన్నాయి. మొన్న అయితే వీడియో చేశాను. సో టూ డేస్ దాకా బాగానే ఉన్నాయి అనమాట. ఇవాళ ఉదయాన్నే లేచి చూసేసరికి ఈ విధంగా అయిపోయినాయి అనమాట. అది కొన్ని పర్టికులర్ ఏరియాలో ఉండే మొక్కలకి మాత్రమే ఈ విధంగా అయిపోయినాయి. మరి ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. మళ్ళీ దీనిపైన నేనేమీ స్ప్రే కూడా చేయలేదు, ఏం చేయకుండా వాన పడింది అంతే. ఆ రోజు నైట్ బాగా వాన పడింది. వాన పడి తర్వాత ఉదయాన్నే లేచి చూసేసరికి ఈ విధంగా అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మొత్తం ఆకంతా ఇలా అయిపోయింది అనమాట. నల్లబడిపోయి ఎల్లో కలర్లోకి మారిపోతున్నాయి. అవి ఆకులు ఎండిపోయి వాటికవే రాలిపోతున్నాయి. ఆ కొమ్మల్లో ఉండే పువ్వులు కూడా అలా ఉన్న పలంగా ఎండిపోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి మొక్క అయితే చాలా హెల్తీగా మొక్కల నిండా మొగ్గొచ్చిందనమాట. అయినప్పటికీ కూడా చిన్న చిన్న చుక్కలు చూస్తున్నారు కదా, ఆకుల పైన అంతా చిన్న చిన్న చుక్కలు, అంటే బ్లాక్ కలర్ చుక్కలు. అలాగే గోరింటాకు మొక్క పైన కూడా చిన్న చిన్నవి బ్లాక్ కలర్ చుక్కల్లా వచ్చేసి ఆకు అనేది ఎండిపోతుంది. అలాగే ఇక్కడ మనకి విరజాజి మొక్క కూడా ఉంది కదా, విరజాజి మొక్క కూడా అంతే.
దీనిపైన కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఈ విధంగా ఆకులైతే ఇలా పడిపోతున్నాయి అన్నమాట. మరి ఇది ఏం పెస్టో మరి నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడే పువ్వు అనేది స్టార్ట్ అయిందనమాట. మొన్న మొక్కని బాగా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత కొత్త చిగురు అనేది చాలా బాగా వచ్చింది. వచ్చిన తర్వాత ఈ విధంగా పెస్ట్ వచ్చేసింది. అలాగే పురుగులు కూడా ఆకుల్ని తినేస్తున్నాయి అన్నమాట. సో పురుగు ఏదన్నా ఉంటే తీద్దామంటే అసలు కంటికి కనిపించట్లేదు, ఏ పురుగు కంటికి కనిపించలేదు. అలాగే ఇక్కడ మందారపు మొక్కనైతే బాగా ఎక్కువగా బాధించేసింది అనమాట. గార్డెన్లో ఉండే అన్ని మొక్కల కన్నా ఈ మొక్కనైతే ఎక్కువగా బాధించేసింది అనమాట ఈ పెస్టు. సో పురుగు కాకుండా ఇలా పెస్ట్ వచ్చేసి మొత్తం మొక్క అంతా పాడైపోతుంది. ఎలాగున్నా మనకి రోజుకి రెండు పూలన్నా వచ్చేదనమాట. పెద్ద పెద్ద ముద్ద మందారం అనమాట ఇది, ఎల్లో కలర్లో ముద్ద మందారం. మొన్న వీడియో కూడా పెట్టాను, మనకి కామెంట్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయండి మీ పువ్వులు అని చెప్పి కామెంట్స్ కూడా పెట్టారనమాట. సో అలా వస్తున్న మొక్క సడన్గా మరుసటి రోజుకి ఈ విధంగా అయిపోయిందంటే అసలు నేను నమ్మలేకపోయాను అనమాట. నాకు గార్డెన్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ పైనే అవుతుందండి. నేను కొత్తగానే స్టార్ట్ చేశాను, కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంది. చిన్నప్పటి నుంచి మాకు తెలుసు గార్డెనింగ్ చేయటం అది కూడా నాకు తెలుసు కాబట్టి నేను ధైర్యంగా స్టార్ట్ చేశాను అనమాట. సో సడన్గా ఇలా చూడటం అయితే ఫస్ట్ టైం అనమాట. సరే వీటికి ఏదన్నా ఒకటి రెడీ చేద్దాం, మనం ఫస్ట్ ఏదన్నా రెడీ చేయాలి ఇంట్లోనే అని చెప్పి ఒక టానిక్, మంచి టానిక్ని రెడీ చేద్దామని చెప్పి ఇలాగా పసుపు అయితే తీసుకుంటున్నాను అనమాట. పసుపు ఒక టీ స్పూన్ దాకా పసుపు, మిరియాలు కొద్దిగా తీసుకున్నాను, ఒక పది నుంచి పదిహేను మిరియాలు తీసుకుంటున్నాను. ఈ మిరియాలు అయితే కొన్ని మనం దంచుకొని తీసుకోవాలన్నమాట. లవంగాలు ఒక నాలుగు ఐదు లవంగ మొగ్గలు తీసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. సో ఇవన్నిటిని కూడా మనం రోట్లో వేసి దంచుకుంటాం. పసుపుని తప్ప మిగతావి లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు మిరియాలు కూడా ఇందులో వేసుకుని దంచుకుందాం. ఇది ఏంటంటే దాల్చిన చెక్క మనకి ఎలాంటి ఫంగస్ కానీ ఎలాంటిది ఏదైనా ఉంటే కూడా మనకి మొక్కల్ని బాగా హెల్తీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఫంగస్ ఏదైనా ఉంటే కూడా పోతుంది. సో మిరియాలు ఏంటంటే కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి ఏదైనా పెస్ట్ వచ్చితే వచ్చిందనుకోండి, మన మొక్కకి ఏదైనా పెస్ట్ వచ్చిందంటే కంట్రోల్లో ఉంటుంది అనమాట. పెస్ట్ అనేది బాగా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం దీన్ని దంచుకొని పెట్టుకుంటున్నాను అనమాట నేను. సో ఈ విధంగా దంచి పక్కన పెట్టుకుందామండి దీన్ని. సో ఇప్పుడు మనం ఒక గ్లాస్ దాకా నీళ్లు తీసుకుందాం. పావు లీటర్ నీళ్లు తీసుకొని నేను ఇక్కడ గ్యాస్ పైన పెట్టుకొని నీళ్ళని సో మరిగించుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ దాకా నీళ్ళు తీసుకోండి. మీరు ఎన్ ఒక లీటర్ నీళ్ళకైతే నేను చేసుకుంటున్నాను అనమాట. ఒక్క లీటర్ నీళ్ళకి మనం ఒక గ్లాస్ దాకా నీళ్ళు కావాల్సి వస్తుంది అనమాట మనకి. సో ఈ విధంగా నీళ్ళు అనేది పెట్టుకొని నీళ్ళని ఒకసారి బాగా బబుల్స్ వచ్చేదాకా కొంచెం మరగనివ్వాలన్నమాట. పావు లీటర్ ఈ గ్లాస్తో, మీ దగ్గర ఏ గ్లాస్ ఉంటే ఆ గ్లాసు, ఒక మీడియంగా అంటే ఇంతని కొలత కాకుండా చూసుకొని తీసుకోవాలి. సో ఇక్కడ బబ్బులు వచ్చేదాకా నీళ్ళను కొంచెం వేడి చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేద్దాం. వేసేసి ఇది మొత్తం బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ మీరు హై ఫ్లేమ్లోనే పెట్టేసి దీన్ని ఒకసారి బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. అంటే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని కాసేపు మనం లో ఫ్లేమ్లో పెట్టేసి కూడా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకోవాలన్నమాట. ఒకవేళ నీళ్లు తగ్గిపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, మంచి టానిక్ అనేది రెడీ అయిపోద్ది. కానీ నేను అంతవరకు అయితే బాయిల్ చేయట్లేదు అనమాట, నీళ్లు తగ్గేంతవరకు అయితే బాయిల్ చేయట్లేదు, నార్మల్గానే నేను దీన్ని రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే బాగా తెరలకు ఆగిపోయినాయండి నీళ్ళు అనేవి. అందులోకి మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అంతా వేసి ఉడకబెట్టిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. చేసుకొని దీన్ని ఒక టమ్లర్లోకి మనం అంటే ఒక గ్లాసులోకి ఒక ఫిల్టర్ పెట్టేసి మనం వడికట్టుకోవాలన్నమాట. వీటిని వడకట్టుకుంటే ఏంటి అంటే అందులో ఉండేది మనం లవంగాలు అవన్నీ వేసుకున్నాం కదా, ఈ పిప్ప అంతా మనకి ఏమవుతుందంటే మనం స్ప్రే బాటిల్లో స్ప్రే బాటిల్లో కనుక వేసుకున్నప్పుడు అవి మొత్తం అందులో వెళ్ళిపోయి స్ప్రే బాటిల్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకే వీటిని బాగా ఇలా వడికట్టుకుంటే చాలా బాగుంటుంది, అంటే మనకి స్ప్రే చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం పసుపు అనేది వేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా నేను పసుపు అయితే తీసుకున్నాను అనమాట. ఈ పసుపుని మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా పసుపు అనేది వేసుకున్న తర్వాత చూడండి, ఇది ఆటోమేటిక్గా వేడి నీళ్ళల్లో మనం పసుపు వేయటం వల్ల ఏంటంటే అలా కరిగిపోద్ది అనమాట. ఇది చూసారు కదా. సో ఇప్పుడు దీన్ని ఒకసారి ఒక స్పూన్ తీసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని దీన్ని ఒకసారి మనం చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇలా వేడివేడిగా అయితే ఇవ్వలేం కదా మొక్కలకి, మొక్కలు అనేవి చనిపోతాయి అన్నమాట. సో అందుకే వీటిని మనం ఈ నీళ్ళని మనం బాగా చల్లార్చుకోవాలన్నమాట ఈ టానిక్ని. సో ఇది మొక్కలకి ఎలా పనిచేస్తుంది అని అంటే ఎలాంటి పెస్ట్ అయినా సరే, ఈ వానాకాలంలో వచ్చే పురుగులకైనా సరే, గులాబీ మొక్కలకి, మందారపు మొక్కలకి, అన్ని మొక్కలకి కూడా మీరు ఈ టానిక్ని వాడుకోవచ్చు అనమాట. సో దీన్ని పావు లీటర్ దాకా నేను తీసుకొని ఈ విధంగా స్ప్రే బాటిల్ అయితే వేసుకుంటున్నాను. కానీ పావు లీటర్కి మనం ముప్పావు లీటర్ దాకా నీళ్లు వేసుకోవాలన్నమాట. అంటే ఒక వంతుకి మూడు వంతుల దాకా నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో నేను టోటల్గా ఒక లీటర్ వచ్చేటట్టు చేసుకున్నాను. సో ఇక్కడ నా స్ప్రే బాటిల్ వచ్చేసి నా దగ్గర ఉండేది ఒక వన్ లీటర్ బాటిల్ అనమాట ఇది. సో నేను ఇందులో వేసుకొని క్యాప్ అయితే గట్టిగా పెట్టుకొని, సో ఇప్పుడు ముందుగా మీకు చూపించినట్టుగా ఇండోర్ ప్లాంట్ పైనే నేను దీన్ని స్ప్రే చేస్తున్నాను. మీరు ఒకవేళ పెస్ట్ ఎక్కువగా ఉంటే కనుక స్ప్రే కాకుండా మీరు డైరెక్ట్గా షూట్ టైప్లో వస్తుంది కదా, ఆ టైప్లో చేసుకున్నారనుకోండి ఫోర్స్గా వెళ్తుంది నీళ్ళు. సో అలా వెళ్ళిన టానిక్ని మనం ఉండే పెస్ట్ అంతా కూడా కింద పడిపోద్ది. సో అలా కింద పడిపోతే పెస్ట్ అనేది చనిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఒకవేళ మొక్కనే అంటుకుని ఉందనుకోండి మళ్ళీ బతికే ఛాన్స్ కూడా ఉంటుంది అన్నమాట. సో మనకి ఇలా ఏమన్నా ఆకులు ఎక్కువగా ఉన్న చోట పెస్ట్ కనుక ఉంటే మీరు స్ప్రే టైప్లో పెట్టుకొని బాగా స్ప్రే చేసుకోవాలి. నేనైతే ఈ టానిక్ని అన్ని మొక్కలకి కూడా స్ప్రే చేసేస్తున్నాను. అంటే దేనికైతే ఎక్కువగా పెస్ట్ వచ్చిందో, పురుగులు ఈ దేంట్లో అయితే తింటున్నాయో, ఆకులన్నీ తినేసినాయో అందులో నేను మొత్తం వాటన్నిటికి కూడా స్ప్రే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ గులాబీ మొక్కలు కూడా ఈ ఆకులు అనేవి ఇలా అయిపోయినాయి కదా, అవి చూస్తాను ఇవాళ రేపు టూ డేస్ చూసి అవి కూడా ఎండిపోతే తీసేస్తాను అనమాట. అయితే పావు లీటర్ టానిక్కి ముప్పావు లీటర్ నీళ్లు పోసుకొని ఈ విధంగా అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మనకి విరజాజి మొక్క కూడా ఉంది కదండి, విరజాజి మొక్కలకు కూడా బాగా వచ్చేసింది అనమాట ఆ పెస్ట్ అనేది. సో అందుకే నేను విరజాజి మొక్కకు కూడా ఈ విధంగా స్ప్రే అయితే చేసేసుకుంటున్నాను. పసుపు ఎందుకు వేస్తామంటే పసుపు మనకి మొక్కలకి ఏదైనా దృష్టి పడినా కానీ, లేకపోతే మొక్కలకి ఏదైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటే గనక అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకే మనం పసుపునైతే వాడతామన్నమాట. మనకి ఏంటంటే ఇంట్లో ఏదైనా పూజ ఉందనుకోండి, ఒకవేళ మనకి ఇంటిని శుద్ధం చేసుకోవాలంటే పసుపు నీళ్ళని చల్లుకుంటాం, తులసాకులు వేసి పసుపు నీళ్ళని చల్లుకుంటాం. సో అదేవిధంగా మొక్కలకి కూడా ఏదైనా దోషం ఉన్నా, ఎలాంటిది ఏదైనా చిన్న చిన్న పెస్ట్ అనేది వచ్చినా కూడా పసుపు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మొక్కలకి. మనకి మన గార్డెన్లో ఉండే మొక్కలకి ఏంటంటే పువ్వులు ఎక్కువగా వచ్చినప్పుడు మన దృష్టే పడిద్దేమో అని అనిపించిద్ది కదా, మొక్కలు చూసినప్పుడు మన దృష్టే పడుతుందేమో అని అనిపిస్తుంది కదా. సో అలా అనిపించి ఒకవేళ మన దృష్టి కూడా నా దృష్టి కూడా ఏమైనా పడుతుందేమో మొక్కలపైన అని చెప్పి కూడా పసుపు నీళ్ళని అప్పుడప్పుడు వేస్తూ ఉంటామన్నమాట. సో పసుపు నీళ్ళు వేయడం వల్ల దృష్టి కూడా పోతుంది, అలాగే మొక్కలకు చిన్న చిన్న పెస్ట్ వచ్చినా కూడా పోతుంది అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియోలో మనం మంచి పవర్ఫుల్ ఒక టానిక్ని అయితే మొక్కలకి ఇచ్చామన్నమాట. మీరు ఈ టానిక్ని ఎలాంటి పూల మొక్కలకైనా ధైర్యంగా ఇవ్వచ్చు. సో ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.